హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోస్ చూస్తున్నారు కానీ ఒక్క లైక్ ఒక్క లైక్ కొడతలేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. చేసుకోండి ఫ్రెండ్స్, మంచి మంచి వంటలే కదా పెడుతున్నాను. ఈరోజు ఏంటంటే అదిగో రాత్రి అన్నం అంటే నైట్ అన్నం మిగిలినప్పుడు వేస్ట్ చేయకోకుండా పులిహోర చేసుకోవచ్చు, ఇట్లా జీరా రైస్ కూడా చేసుకోవచ్చు మనము. జీరా రైస్ అంటే ఏం లేదు, సింపుల్గా ఆయిల్లో కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి రైస్ చేసేసడం. చాలా సింపుల్ అండి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇంకేముంది, దాని జీరా రైస్లో కాంబినేషన్ వచ్చేసేసి యమ్మీ యమ్మీ చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. సూపర్ సూపర్ టేస్ట్ ఉంటుంది. ఏం లేదు, చాలా సింపుల్ కర్రీ చేశాను అనమాట. దీనికి కష్టపడి మసాలాలు అన్నీ నూరే ఏం అవసరం లేదు. ఆయిల్లో కొంచెం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొద్ది కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసి వేగినాక చికెన్ శుభ్రం కడుక్కొని చికెన్ కూడా వేసేసుకున్నాక చాలా సింపుల్ అండి, ఏం లేదు. ఉప్పు, కారము, చికెన్ మసాలా ఒక్కటే వేసాను, ఏం వేయలేదు ఇంకా దాంట్లో మసాలాలు వేరే మసాలాలు వేయలేదు. కాకపోతే ఒక మూడు టమాటాలు అయితే కట్ చేసేసుకున్నాను. చాలా సూపర్ సూపర్గా అయితే కర్రీ అయితే చాలా బాగా కుదిరింది, అంత టేస్ట్ ఉందన్నమాట. మీరు కూడా ఇంట్లో ఎప్పుడన్నా ఈజీగా కావాలి అని అనుకుంటే ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీ కుదిరిద్ది. కొన్ని వాటర్ వేసాను అంతే, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను. ఎందుకంటే మనం చికెన్ కొంచెం బాగా ఉడికించుకోవాలి. ఎందుకంటే మటన్ కుక్కర్లో వేసి ఎట్లయితే విజిల్ పెట్టి ఉడికిస్తామో అలాగే చికెన్ కూడా సేమ్ కొంచెం ఎక్కువగానే పెట్టి ఉడికించుకోవాలన్నమాట. ఎంత ఉడికించుకొని తింటే అంత మంచిది, ఒంటికి ఆరోగ్యం అన్నమాట. ఇంకా అలా కూర మంచిగా అలా చూసారా ఎట్లా ఉందో, ఆయిల్ ఆయిల్గా చక్కగా. ఆయిల్ కూడా నేను కూరలలో ఎక్కువ వేయను ఫ్రెండ్స్, చాలా లైట్ బీట్ అనమాట, తక్కువ వేస్తాను. నాన్ వెజ్ కూరలలో ఆయిల్ బాగానే వేయచ్చు, కాకపోతే ఎంత ఆయిల్ తక్కువ తింటే అంత మంచిది. అయినా సరే చికెన్లో మనము నూనె ఎంత తక్కువ వేసినా కానీ పైన లాస్ట్లో ఫైనల్ ఎంత నూనె తేలుతుంది కదా ఫ్రెండ్స్. అది చూసారా, ఖాళీ ఉల్లి చికెన్ మసాలా కొన్ని వాటర్ వేసాను. చికెన్ చికెన్లో ఎంత సింపుల్ కర్రీ చూస్తున్నారు కదా, అలా చూసి మంచిగా నేర్చేసుకొని నేర్చే చూసి నేర్చుకొని వెళ్ళిపోకోకుండా అలా ఒక్క లైక్ కొట్టొచ్చు కదా ఫ్రెండ్స్. మీరు కొట్టే లైకుల వల్ల వేరే వాళ్ళకి వీడియో పార్సల్ అవుతుంది కదా, కొట్టొచ్చు కదా. ఇలా ఫోన్ పట్టుకొని మీరు వీడియో చూస్తున్నప్పుడు అలా ఒక్క చేత్తో అలా లైక్ కొడితే ఎంత బాగుంటుంది. సరే, ఈ వీడియో చూసినాక మీరు ఎంతమంది లైక్ కొడతారో నేను చూస్తాను. అది ఫ్రెండ్స్, ఇంకా ఏముంది, మాకు వీడియో మా వాయిస్ మధ్యలో ఎందుకు ఆఫ్ చేశారంటే, మా ఫ్లోర్ పైన పిల్లలు వెళ్తూ ఉంటారనమాట పైన ఫ్లోర్కి. అయితే మా పప్పి ఉంది కదా క్లారా, అది చూసి ఎక్కడ అరిస్తే మళ్ళీ దీంట్లో పడుతుందని వాయిస్, ఈ టీవీ వాయిస్ కానీ పాటల వాయిస్ కానీ దీంట్లో వచ్చిందనుకో ఫ్రెండ్స్ మాట్లాడేటప్పుడు కాపీ రైట్స్ వస్తుంది అనమాట, వీడియో పెట్టి కూడా వేస్ట్. ఓ చూసారా ఎలా అరిసిందో, నేను ఆపినా మళ్ళీ అది అరిసింది. అదే అనమాట ఫ్రెండ్స్, మా క్లారాకి కొద్దిగా సౌండ్ వస్తే చాలు చెప్పుల సౌండ్, ఇక దా దాని పని ఇంకంతే అరవడం. ఇంకా ఇంకా అలా అనమాట. ఇంకా వేడి వేడిగా జీరా రైస్ వేసుకొని, ఇక తెలిసిందే కదా ఎంత సింపుల్గా చేశాను కర్రీ. ఎట్లాంటి కొబ్బరి పొడిలు కానీ కొబ్బరి పేస్ట్ కానీ ఏమి వేయకోకుండా చాలా టమా ఒక్క టమాటా అంటే మూడు టమాటాలు వేసి చా చికెన్ మసాలా ఒకటి అంతే. Very simple curry, super super taste అవుతుంది. ఇంకా ఇంకోటి అయితే క్యారెట్ ఫ్రై కూడా చేశాను, ఇంకొకసారి పెడతాను క్యారెట్ ఫ్రై. తీయగా వండుకోకుండా అన్నంలో కలుపుకునేలాగా కర్రీ ఎట్లా చేయాలో చూపిస్తాను. అది క్యారెట్ ఫ్రై కూడా చేశాను. కొద్దిగా వైట్ అన్నం, కొంచెం జీరా రైస్ అనమాట. ఎందుకంటే నైట్లో ఉన్నది కొంచెం రైస్లోనే జీరా రైస్ చేశాను కదా, మేము ఇద్దరం తినాలి కదా, అందుకని కొంచెం మళ్ళీ వైట్ అన్నం కూడా పెట్టుకున్నాం అనమాట. ఎంత టేస్ట్ ఉందో తెలుసా ఫ్రెండ్స్ రియల్గా. ఓకే, మేమైతే తినేస్తూ ఉంటాము. మీరైతే చూసి నేర్చుకొని నేర్చుకొని వెళ్ళిపోకుండా ఒక లైక్ కొట్టేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.